Hello friends, welcome back to my new vlog. So అందరు ఎలా ఉన్నారు? అండ్ మేమందరం కూడా బాగున్నామండి. అండ్ lucky పాప కూడా బాగుందన్నమాట. సో lucky పాపను బ్లెస్ చేసిన మీ అందరికీ పేరు పేరున once again thank you so much అండి. ఇవాళ వీడియో వచ్చేసి ఇంకా లాస్ట్ అయితే చెప్పాను కదా, లాస్ట్ వీడియోస్కి కంటిన్యూషన్ వీడియో అన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నామని చెప్పాను కదా. ఇంకా చాలామంది అడుగుతున్నారు, అక్క మీ విలేజ్ ఎక్కడ అని చెప్పేసి. సో అమ్మ వాళ్ళ విలేజ్ వచ్చేసి మానల అండి. సో నియర్ రుద్రంగి, కోరుట్ల, వేములవాడ అక్కడ ఆ ఏరియా అన్నమాట. రాజన్న సిరిసిల్ల డిస్టికేనండి. సో ఇది అందరం అయితే వెళ్తున్నాము. lucky పాప అయితే ఇంకా జర్నీలో తను చక్కగా పడుకునేసింది. lucky పాప, lucky కి జర్నీ అంటే చాలా ఇష్టం అండి. సో అసలు ఏ మాత్రం డిస్టర్బ్ చేయదు, ఇంట్లో ఉన్నా కూడా డిస్టర్బ్ చేయదు. ఎందుకంటే అందులోనూ జర్నీ అంటే చాలా ఇష్టం పాపకి. బట్ ఎక్కడికైనా టూర్కి వెళ్దాం అనుకుంటే lucky ఇలా పడుకొని ఉంటే పర్వాలేదు, కానీ ఇంకా ఎంతసేపు అని జర్నీనే చేస్తుంటాను చెప్పండి. ఏదో ఒక పని మీద వెళ్ళినప్పుడు సమ్ దర్శనానికో ఏ పనికైనా వెళ్ళినప్పుడు కానీ కిందికైతే దించాలి కదా. ఇంకా స్టెప్స్ ఇవన్నీ ఎక్కించడమే కొంచెం కష్టం అన్నమాట. ఇంకా లాస్ట్ వీడియోలో పాప స్టెప్స్ దిగుడు వీడియో చూసి చాలామంది అక్క లిఫ్ట్ ఉన్న ఇల్లు తీసుకోండి అని చెప్పేసి. ఇంకా ప్రజెంట్ అయితే మేము ఉండేది అపార్ట్మెంట్ కాదు కాబట్టి, ఇండిపెండెంట్ హౌస్ కాబట్టి కొంచెం ఇంకా లిఫ్ట్ ఫెసిలిటీస్ అంతగా ఉండవు కదా. సో ఇంకా ఇల్లు కట్టించుకుంటే అయితే తప్పకుండా లిఫ్టే కట్టించుకోవాలి. ఎందుకంటే పాపకు చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే ఎటల్లా తీసుకెళ్ళాలంటే ఇంకా ఇంకా ఎక్కువ స్ట్రగుల్ అయిపోతుంది మాకైతే. కొంచెం తనకు కూడా ప్రాబ్లమే. ఇప్పుడు కాలు ఏదైనా బెనికినా కానీ తనకైతే చాలా ఇబ్బంది కదండి. సో అందుకనే ఎక్కువ పాపనైతే ఎప్పుడైనా హాస్పిటల్స్ ఇలాంటివి ఉన్నప్పుడైతే కంపల్సరీ అన్నమాట. ఇక సిచ్యువేషన్ తప్పదు కాబట్టి తీసుకెళ్లాల్సిందే. అందుకే ఇంకా సాధ్యమైనంత వరకు అయితే ఊరికి వెళ్ళడానికైతే నిజంగా అవాయిడ్ చేస్తాము పాపతోని, ఎందుకంటే చాలా ఇబ్బంది అవుతుంది. సో అది ఏదైనా ఇంపార్టెంట్ వర్క్స్ ఉంటాయి. ఇప్పుడంటే 4 డేస్ హాలిడేస్ వచ్చినాయి, ఎన్ని రోజులు అని ఇంట్లో ఉంటామని చెప్పేసి అలాగైతే బయటికి వెళ్ళాము. అండ్ ఇంకా కాసేపు ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడైతే దారిలో ఒక అడవి ఉంటుంది. సో అక్కడ ఆపేసి ఇంకా కొంచెం lucky పాప కూడా వాష్రూము ఇవన్నీ ఉంటాయి కదా ప్రాబ్లమ్స్. ఇంకా కాసేపు పాపనైతే అటు ఇటు దించి కొంచెం వాకింగ్ చేయించి కూర్చుని పెట్టేసాము పాపనైతే. ఇంకా మధ్య మధ్యలో అయితే ఆపుతూనే ఉంటాము. మాకు 2 డాగ్స్ ఉంటాయి కదా, సో వాటితోనైతే నిజంగా జర్నీలో చాలా ఇబ్బంది. మోస్ట్ ఆఫ్ అయితే నిజంగా వాటితో ఎక్కడికి వెళ్ళాలన్నా చాలా, ఇంకా lucky అనుకుంటే lucky కంటే వీళ్ళతో ఇంకా చాలా ఎక్కువ ఇబ్బంది అన్నమాట. సో మొత్తానికైతే పాప అయితే జర్నీ చేసి ఫుల్గా టైర్డ్ అయిపోయింది. అందుకనే ఇంకా lucky తమ్ముడు ఇద్దరు, ధీరజ్ గాడు ఇద్దరు కూర్చొని ఇంకా అలా కాసేపు రిలాక్స్ అవుతూ ఉన్నారు. ఇంకా పాపని ఎక్కడికన్నా తీసుకెళ్ళేదంటే ఎక్కువ అంటే అమ్మ వాళ్ళ ఇంటికేనండి. సో ఎందుకంటే ఆ వాతావరణం అయితే lucky కి చాలా అలవాటు అయిపోయింది. ఇంకా అత్తారింటికి కూడా తీసుకెళ్తాం కానీ ఇంకా చాలా తక్కువనే అన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే కొంచెం ఎక్కువనే వెళ్తూ ఉంటాం అప్పుడప్పుడు ఏదైనా అకేషన్స్ అలా ఉన్నప్పుడు. సో మొత్తానికైతే ఇద్దరు రాగానే ఇంకా కాసేపు అలా ఫ్రెష్ అప్ అయ్యి రిలాక్స్ అవుతూ ఉన్నారు lucky ని ధీరజ్ ఇద్దరును. సో చూపిస్తాను మా ఇల్లు ఇవన్నీ, మా వాతావరణం చాలామందికి చూపించాను కదా. సో బట్ ఇక్కడ చూడండి అమ్మ వాళ్ళ ఇంటి ఆరు బయట అన్నమాట ఇదైతే.
సో ఇది చాలామంది అడుగుతున్నారు, అక్క విలేజ్ ఎక్కడ అని చెప్పేసి. చాలా మా lucky గురించి అయితే నిజంగా చాలా కేర్ తీసుకున్నారు, మంచి మంచి కామెంట్స్ ఇస్తున్నారు. సో అందరు కూడా మంచిగా ధైర్యం చెప్తున్నారు. Thank you so much అండి, మీ బ్లెస్సింగ్స్ అండ్ ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలి. అండ్ ఇంకా మేము వెళ్ళే వరకే అమ్మ రొట్టెలు చేస్తుంది. ఇంకా మేము వచ్చామని చెప్పేసి మధ్యలో ఆపేసి ఒక హాఫ్ అన్ అవర్ మాకు కోసం ఇంకా కొంచెం మాట్లాడి చేసే వరకు లేట్ అయిపోయింది అన్నమాట. మేము రాకముందే అమ్మ రొట్టెలు ప్రిపేర్ చేస్తుంది. ఇంకా విలేజ్కి వెళ్తే నిజంగా టైమే తెలియదండి. ఇంకా నేనైతే నిజంగా చెప్తున్నాను, మీరు అసలు ముందు ముందు వీడియోస్లో నన్ను అస్సలు తిట్టుకోవద్దన్నమాట. ఎందుకంటే అక్క పాపను వదిలేసి ఎక్కడెక్కడ తిరుగుతున్నావు అటు ఇటు అని చెప్పేసి. నేను ఇంకా నాకంటూ కొంచెం ప్రైవసీగా కొంచెం టైం కేటాయించుకునేదంటే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే అన్నమాట. ఎందుకంటే ఇంకా అమ్మ పాపను బాగా చూసుకుంటారు, అమ్మ కానీ మా వారు కానీ. నిజంగా మా వారు లాంటి వారు నాకు దొరకడం నిజంగా నా అదృష్టం. ఎందుకంటే ఇంకా నేను ఎప్పుడు లైఫ్ అంతా ఇక్కడే ఉండి పిల్లలతో స్ట్రగుల్ అవుతూ ఉంటాను అని చెప్పేసి ఇంకా మా ఇంటికి వెళ్ళినప్పుడు అయితే నిజంగా మా వారైతే ఫుల్ ఫ్రీడమ్ ఇస్తారన్నమాట. నీకు కావాల్సినంత టైం స్పెండ్ చెయ్యి, హ్యాపీగా ఉండని చెప్పేసి ఆ టైం అయితే నాకు మొత్తానికి నా కోసమే కేటాయిస్తారు. ఆ టైంలో lucky పాపనైతే మా వారు కానీ అమ్మ కానీ ఫుల్ మంచిగా చూసుకుంటారు అన్నమాట. ఇంకా ఎక్కడికైనా నాకు కొంచెం ఇంటి పక్క వాళ్ళతో మాట్లాడుకోవాలన్నా అలా కానీ కొంచెం అయితే టైం దొరుకుతుందన్నమాట. ఇంకా ఎప్పుడు ఉండేదే కదండి. సో చాలామంది నన్ను అనుకోవచ్చు, ఇంత ఉన్నా కానీ అక్క నువ్వు చాలా హ్యాపీగా ఉంటావు, నువ్వు గ్రేట్ అని చెప్పేసి చాలామంది అంటుంటారు కదా. సో ఎప్పుడు మనకు సమస్య ఉందని చెప్పేసి దాని మీదనే డిపెండ్ అయ్యి దాన్నే మైండ్లో ఊకే పదే పదే ఆలోచించుకుంటుంటే మనం కూడా కొంచెం డిప్రెషన్కి వెళ్ళిపోతామన్నమాట. సో మనకంటూ మనకు ఆలోచన ఉన్నప్పుడు ఆలోచించాలి, దాని నుంచి బయటకు రావాలి. లైఫ్ అన్నాక అన్నిటినీ ఫేస్ చేయాలి, తప్పదన్నమాట. సో అదే నేను మీ అందరికి చెప్పేది. సమస్యలు అందరికీ ఉంటాయండి. ఒక్కొక్క సమస్యలు ఒక్కొక్క రూపంలో ఉంటాయన్నమాట. మాకు ఈ రూపంలో, ఇంకొకరికి మనీ రూపంలో, ఇంకొకరికి మెంటల్, ఇంకా అన్నీ, ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్యలు ఉంటాయన్నమాట. తప్పవు, లైఫ్ అన్నాక సమస్యలు is common. ఇంకా వాటన్నిటి దిగమింగుకొని మనం స్ట్రాంగ్ బిల్డ్ చేసుకొని ఇంకా ముందుకు సాగాలన్నమాట. అంతే నా ఒపీనియను. అందుకే నేను ఏ టైం అయినా కానీ ఇంకా కాసేపు నా టైంలో నేను మొత్తం మర్చిపోయి బయటికి వెళ్ళినప్పుడు బయట ప్రపంచాన్ని అయితే మంచి సాటిస్ఫాక్షన్ ఫుల్గా ఎంజాయ్ చేస్తామన్నమాట, అంతే. సో ఇది మెయిన్ అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైతే ఇంకా ఎక్కువగా కొంచెం హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటాము. అండ్ ఇక్కడ రాగానే అమ్మ వేడివేడిగా రొట్టెలు చేస్తుంది. ఇంకా అప్పటికి మేము వచ్చే వరకే ఈవినింగ్ 4:30 అలా అయిపోయింది. సో ఎంత తిన్నా కానీ ఇంకా జర్నీ చేస్తే కొంచెం ఆకలి అవుతుంది కదా, అందుకని మా వారు తినుకుంటూ lucky పాప కూడా ఫుడ్ పెడుతున్నారు. lucky పాప రొట్టెలు చాలా బాగా తింటుంది, చపాతీలు కానీ రొట్టెలు కానీ మంచిగా తింటుందన్నమాట. సో అందుకనే ఇంకా తను తినుకుంటూ lucky పాప కూడా తినిపిస్తున్నారు.
देखो हो कर रहा है, लोटा लोटा खाए।
का ढीले 12 बजे रात्री ढिलो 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 लागे। बैल तकेट दिगला। याडी ହେଇଗଲା, କାଗଜ ମତେ ହେଇଗଲା।
आज बंद की तो घंटा बुझी गई, बुझी रे।
काई बड़ा बल्ला ले, मैं जान ले लिया, काई कर बेटा।
कतरा बड़ी मोड़ी जोर।
काई काई घाली नहीं रे। ऊपर लाग जाए बापू।
पाम दे, ए, से ऊपर पड़गो।
पाम पालो, पाम
फूल से। माटी कना रात ले जी।
కందగడ్డ खाए मन डावला बोलाय ना, కందగడ్డ खादो। <laughs> बा, जीवितमे बुलाय नी तो।
మనకి ఇది ఏదైనా घणो ఇష్టం।
కందగడ్డ కతో। डावला देर काद ना तो सॉरी है।
बुलाय नी, अन मोगु काढ ना तार बुलाय नी।
कसे रे याडी?
तो मोगु काय याडी तार मोगुस कोनी जो काढे।
ए, मेरा लोपल बेटो।
फर्स्ट प्राइज आता मोगुना। अरे, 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 अरे।
मने दो ना कदा। खाऊं ना वे दाड़ा। ए बेटा, उदे, उदे, बुटिया लसण से वाला, थोड़ा थोड़ा पानी लसण।
तम लाए कोनी केता, हम लाए तमारा।
काय याडी? वो बुटिया से देख लसण, लसण।
कत्ती లేదు।
कत्ती, कत्ती।
कत्ती अपन सवारा।
అమ్మ కోసం ఎయిర్పోర్ట్ మెట్రో మార్గం రూపొందించిందన్న సీఎం పేదలకు పనికొచ్చేలా తాము మార్పులు చేశామని వివరించారు.
అండ్ ఫ్రెండ్ చూసారు కదండి, ఇంకా మొత్తానికైతే తిన్న తర్వాత అయితే నేనైతే అమ్మ కోసం పట్టీలు తీసుకెళ్ళాను అనమాట. సో అమ్మ అయితే పాత పట్టీలు ఉంటే ఇంకా కొత్త దానికైతే కరిగించి మళ్ళీ కొత్త కొంచెం ఇంకా మొత్తం అయితే 26 తులాలండి. పాత వచ్చేసి 16 అయితే ఇంకా కొత్త అయితే ఒక 10 తులాలు ఎక్స్ట్రా వేయించి పట్టీలు చేయించుకొచ్చానన్నమాట. సో ఇది అమ్మ అదే చూపిస్తుంది. అమ్మ ఎప్పటి నుంచో అనుకున్న కల మొత్తానికైతే నెరవేరిపోయింది. చాలా రోజులు కూడా అనుకుంటుందన్నమాట. ఎందుకంటే ఇంకా మ్యాక్సిమం ఒక 15 ఇయర్స్ నుంచి అనుకుంటుంది పట్టీలు కావాలని చెప్పేసి. ఫైనల్గా అయితే ఈ రోజు కుదిరింది. పాత పట్టీలనే ఇంకా కొత్త అయితే ఒక 10 తులాలు వేసి చేయించారన్నమాట. సో ఫ్రెండ్ చూసారు కదండి, మొత్తానికైతే వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇలాగే ఉన్నాయైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా ముందు ముందు అయితే మంచి మంచి వీడియోస్ అయితే తప్పకుండా రాబోతున్నాయి. నా వీడియోని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున thank you so much. Thank you very much for watching.